ప్రతి గొప్ప ప్రయాణం ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. అయితే ఆ అడుగుల వెనుక ఎన్ని కష్టాలు, ఎన్ని పోరాటాలు దాగి ఉన్నాయో తెలిస్తేనే ఆ ప్రయాణం యొక్క నిజమైన విలువ తెలుస్తుంది. మనం ఇప్పుడు వినబోయే కథ భారతదేశపు గొప్ప మైలురాయి, లక్షల మంది యువతకు ఆదర్శం, నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనం డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో తమిళనాడులోని రామేశ్వరం చిన్న దీవి, ప్రశాంతమైన వాతావరణం. అక్కడే ఒక పడవ యజమాని, నిరాడంబరుడైన జైనులబ్దీన్ ఆసియమ్మ దంపతులకు జన్మించారు అవుల్ పకీర్ జైనులబ్దీన్ అబ్దుల్ కలాం. ఆయన తండ్రికి పెద్దగా చదువు లేకున్నా గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానం, ధైర్యం ఉండేవి. ఆ చిన్న ఇంట్లో పత్రికలు చదవడానికి కూడా సరైన కాంతి లేని ఆ వాతావరణంలోనే కలాం గారి బాల్యం మొదలైంది. కుటుంబం ఆర్థికంగా ఎంతో వెనుకబడి ఉంది. అందుకే ఉదయాన్నే పాఠశాలకు వెళ్లే ముందే రామేశ్వరం రైల్వే స్టేషన్లో వార్తాపత్రికలు పంపిణీ చేసేవారు. ఆ చిన్న చేతుల్లో అప్పుడే దేశ భవిష్యత్తు గురించి కలలు మొలకెత్తాయి. కడుపు నింపుకోవడానికి చేసిన ఆ శ్రమే ఆయనలో పట్టుదలను పెంచింది. విద్య అనేది కలాం గారికి కష్టం కాదు, అది ఆయనకున్న ఏకైక ఆశ్రయం. సెయింట్ జోసెఫ్ కళాశాలలో చదువుతున్న రోజుల్లో విమానాలపై, ఆకాశ రహస్యాలపై ఆయనకు విపరీతమైన ఆసక్తి ఉండేది. ఆ ఆసక్తి ఆయన్ను Madras Institute of Technology M I T వైపు నడిపింది. కానీ ఎంఐటిలో చేరడానికి డబ్బులు లేవు. ఆ పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందంటే కలాం గారి ఉన్నత చదువు కోసం ఆయన అక్కగారు తన బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ఆ త్యాగాన్ని ఆయన ఎప్పుడూ మర్చిపోలేదు. అక్క ఆశయాన్ని వమ్ము చేయకూడదని కసితో ఆయన చదువును కొనసాగించారు. ఎంఐటిలో చదువుకునే సమయంలో ఒక రోజు ఎయిర్ క్రాఫ్ట్ డిజైన్ ప్రాజెక్టును ఆలస్యంగా చేసినందుకు ప్రొఫెసర్ శ్రీనివాసన్ గారు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. మూడు రోజుల్లో ఈ ప్రాజెక్టును పూర్తి చేయకపోతే మీ స్కాలర్షిప్ రద్దవుతుంది అని గట్టిగా గద్దించారు. ఆ సవాల్ను స్వీకరించిన కలాం నిద్రాహారాలు మాని కేవలం మూడు రోజుల్లో ఆ క్లిష్టమైన డిజైన్ను పూర్తి చేసి ప్రొఫెసర్ని ఆశ్చర్యపరిచారు. ఆ నిబద్ధతే ఆయన సైంటిస్ట్గా మార్చింది. అయితే ఆయనకు అతిపెద్ద కల వైమానిక దళంలో పైలట్ అవ్వాలని. డెహ్రాడూన్లో ఇంటర్వ్యూకి హాజరయ్యారు. అక్కడ మొత్తం తొమ్మిది పోస్టులు ఉంటే కలాం గారు పదో స్థానంలో నిలిచారు. ఒక్క మార్కు తేడాతో ఆయన కల విఫలమైంది. తీవ్ర నిరాశకు గురయ్యారు. ఏ ఆశయమైతే ఆయనను నడిపిందో అదే ఆశయం చేజారినప్పుడు ఆయన గుండె పగిలిపోయింది. ఆ నిరాశతో ఉత్తరాఖండ్లోని రిషికేశ్కు వెళ్లారు. అక్కడ స్వామి శివానందను కలిశారు. అప్పుడు ఆ స్వామి చెప్పిన మాటలే ఆయన జీవితాన్ని శాశ్వతంగా మార్చాయి. నువ్వు పైలట్ కాకపోయావంటే దేవుడు నీకోసం అంతకన్నా గొప్ప ప్రణాళికను రాసి ఉంటాడు. నీ అంతిమ గమ్యం ఏమిటో తెలుసుకో, దాని వైపు ప్రయాణించు. ఆ ఉపదేశమే అబ్దుల్ కలాంను శాస్త్రవేత్తగా మార్చింది.
పంతొమ్మిది వందల అరవై మూడులో ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఐఎస్ఆర్ఓలో చేరారు. విక్రమ్ సారాభాయ్, సతీష్ ధావన్ వంటి గొప్ప గురువులు మార్గదర్శనంతో తన జ్ఞానాన్ని, శక్తిని దేశ అంతరిక్ష కార్యక్రమానికి అంకితం చేశారు. భారతదేశపు మొదటి satellite launch vehicle S L V three ప్రాజెక్టుకు నాయకత్వం వహించే అవకాశం కలాం గారికి దక్కింది. అదొక అతిపెద్ద సవాలు. అన్ని దేశాలు ఎగతాళి చేస్తున్నాయి. స్వదేశీ సాంకేతికతతో రాకెట్ తయారు చేయడం సాధ్యమేనా అని ప్రశ్నించాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది శ్రీహరికోట ఎస్ఎల్వి త్రీ నింగిలోకి ఎగిసింది. కానీ కేవలం ఐదు నిమిషాల్లో అది బెంగాల్ అఖాతంలో కూలిపోయింది. ఆ మొదటి ప్రయత్నం ఘోరంగా విఫలమైంది. ఆ విఫల ఘట్టం ఇప్పటికీ చాలా మందికి గుర్తుండిపోయింది. ఆ సమయంలో ప్రెస్ మీట్ ను కలాం గారు ఎదుర్కోవాల్సి వచ్చింది. గురువు సతీష్ ధావన్ గారు కలాం గారిని పక్కకు తీసుకెళ్లి ఆ విఫల బాధ్యతను తానే తీసుకున్నారు. విజయం సాధిస్తే క్రెడిట్ టీం లీడర్ది, కానీ విఫలమైతే అది నాయకుడి బాధ్యత అని ధావన్ గారు నిరూపించారు. ఆ సంఘటన కలాం గారి గొప్ప నాయకత్వ పాఠాన్ని నేర్పింది. కేవలం ఒక సంవత్సరం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై జూలై పద్దెనిమిదిన అదే ఎస్ఎల్వి త్రీ, అదే వేదిక. ఈసారి కలాం గారు గురువు ఆశీస్సులతో, టీం ఆత్మవిశ్వాసంతో రాకెట్ ను ప్రయోగించారు. ఈసారి అది విజయం సాధించింది. రోహిణి ఉపగ్రహాన్ని కక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టింది. ఆ విజయం కేవలం ఇస్రోదే కాదు, అది అబ్దుల్ కలాం గారి వైఫల్యంపై సాధించిన విజయం, యావత్ దేశ ఆత్మగౌరవాన్ని పెంచిన విజయం. తర్వాత ఆయన దృష్టి రక్షణ రంగానికి మళ్ళింది. భారతదేశపు క్షిపణి కార్యక్రమం కోసం అంకితమయ్యారు. Integrated guided missile development programme I G M D P ఆయన నాయకత్వంలోనే మొదలైంది. ఆయన కృషి ఫలితంగానే భూమిపై నుంచి భూమిపైకి దూసుకెళ్లే పృథ్వీ, అగ్నిని మించిన అగ్ని క్షిపణులను రూపుదిద్దుకున్నాయి. విదేశీ సాంకేతికతపై ఆధారపడకుండా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయాలనే ఆయన పట్టుదలే భారతదేశాన్ని ప్రపంచంలోని అగ్రగామిగా అగ్రగామి రక్షణ శక్తుల్లో ఒకటిగా నిలబెట్టింది. అందుకే ప్రపంచం ఆయన్ని ముద్దుగా మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పిలిచింది. అణు పరీక్షల వెనుక ఆయన పాత్ర ఎంతో కీలకమైనది. ప్రపంచ దేశాల ఆంక్షలను, నిఘాను తప్పించుకుంటూ అత్యంత రహస్యంగా, అసాధారణమైన ధైర్యంతో ఆ పరీక్షలను నిర్వహించి భారతదేశ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పారు. ఆ తర్వాత రెండు వేల రెండులో ఆయన భారతదేశపు పదకొండవ రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రపతి భవన్లో ఉన్న ఆయన నిరాడంబరత మారలేదు. ఒక ప్రజా రాష్ట్రపతిగా ఆయన ఎప్పుడూ తనను కలుసుకోవడానికి వచ్చిన సామాన్యులను, విద్యార్థులను ఆప్యాయంగా పలకరించేవారు. ఒక దేశాన్ని గొప్పగా మార్చాలంటే క్షిపణుల కంటే, అగ్ని కంటే విద్యార్థుల మనసుల్లో నింపే కలలే గొప్ప ఆయుధమని ఆయన బలంగా నమ్మేవారు. అందుకే ఆయన ఎక్కడికి వెళ్ళినా యువ యువతతోనూ పిల్లలతోనూ మాట్లాడడానికి అత్యధిక సమయం కేటాయించేవారు.
కలలు కనండి, వాటిని నిజం చేసుకోండి అనే సందేశాన్ని ఆయన ప్రతి పౌరుడి హృదయంలో నాటారు. ఆయన రాసిన వింగ్స్ ఆఫ్ ఫైర్ కేవలం ఒక పుస్తకం కాదు, అది కోట్ల మందికి స్ఫూర్తినిచ్చే ఒక మార్గదర్శి. ఆయన జీవిత ప్రయాణం కేవలం పదవుల కోసం కాదు, అది రామేశ్వరంలోని ఒక చిన్న పడవ యజమాని కొడుకు ప్రపంచ వేదికపై భారతదేశ ఖ్యాతిని నిలబెట్టిన కథ. నిరాడంబరత, నిబద్ధత, నిస్వార్థ సేవకు మారుపేరుగా నిలిచిన డాక్టర్ కలాం గారి జీవితం మన ప్రతి వైఫల్యంలోనూ దాగి ఉన్న విజయం ఒక రహస్యాన్ని చెబుతుంది. ఆయన చెప్పిన సిద్ధాంతం, మీరు కలలు కనండి, మీ కలల స్థాయి ఎంత గొప్పగా ఉంటుందో వాటిని సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా అంత శక్తివంతంగా ఉంటాయి. కష్టాలను పాఠాలుగా మార్చుకోండి. దేశానికి, సమాజానికి మీ వంతు కృషిని అందించి మీ జీవితాన్ని ఒక అద్భుతమైన చరిత్రగా మలుచుకోండి అని అనేవారు. రెండు వేల ఏడు జూలై ఇరవై ఐదో తేదీన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి రాష్ట్రపతి పదవీ కాలం ముగిసింది. ఆయన ప్రపంచంలోని అత్యంత ఆడంబరమైన రాష్ట్రపతి భవనం నుండి బయటకు వచ్చారు. ఆయన వీడ్కోలు దృశ్యం నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచింది. ఆయన వెంట ఉన్న లగేజీ కేవలం రెండు సూట్ కేసులు మాత్రమే. ఒక సూట్ కేసులో బట్టలు, కొన్ని అతి సాధారణ వ్యక్తిగత వస్తువులు ఉన్నాయి. రెండవ సూట్ కేసులో ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన పుస్తకాలు మాత్రమే ఉన్నాయి. పదవిలో ఐదేండ్లు ఉన్నా ఆయన లగేజీ పెరగలేదు. ఆయన వీడ్కోలు చెప్పడానికి కొంతమంది బంధువులు రామేశ్వరం నుండి వచ్చారు. వారి ప్రయాణ ఖర్చుల గురించి కలాం గారికి తెలియజేయబడింది. ఆయన వెంటనే తన సిబ్బందిని పిలిచి ఒక ఆదేశం ఇచ్చారు. వారి ఖర్చులకు ప్రభుత్వ ఖాతా నుండి కాకుండా తన వ్యక్తిగత ఖాతా నుండి చెల్లించండి అని స్పష్టం చేశారు. ప్రభుత్వ సొమ్మును వ్యక్తిగత అవసరాలకు వాడకూడదని ఆయన నిబద్ధత అద్భుతం. ఈ సంఘటన కలాం గారి నిజాయితీకి, పారదర్శకతకు గొప్ప నిదర్శనం. రెండు సూట్ కేసులతో ఆయన వదిలి వెళ్ళింది ఒక అపారమైన గొప్ప వారసత్వాన్ని. రాష్ట్రపతి భవన్ నుండి ఆయన బయలుదేరిన విధానం ప్రపంచంలో ఉన్న ప్రతి నాయకుడికి ఒక నిశ్శబ్ద సందేశం. పదవులు కేవలం తాత్కాలికం, మనం వదిలి వెళ్ళిన వారసత్వం మాత్రమే శాశ్వతం. రాష్ట్రపతి భవన్ నుండి బయటకు వచ్చినా ఆయన ప్రయాణం ఆగలేదు. ఆయన చివరి శ్వాస వరకు ఆయన దేశ సేవకే, ముఖ్యంగా యువతకు స్ఫూర్తి ఇవ్వడానికి అంకితమయ్యారు. ఆయన మరణం కూడా ఆయన జీవిత సందేశాన్ని ప్రతిబింబిస్తుంది. రెండు వేల పదహైదు జూలై ఇరవై ఏడున మేఘాలయలోని షిల్లాంగ్లో ఆ సంఘటన జరిగింది. అక్కడ Indian Institute of Management I I M విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఆయన అత్యంత ఇష్టపడే పని చేస్తూ యువత కలలు కనమని బోధిస్తున్నారు. ఉపన్యాసం ఇస్తున్న సమయంలో వేదికపైన హఠాత్తుగా కూలిపోయారు. సైనికుడు యుద్ధభూమిలో ప్రాణం విడిచినట్లు ఒక గురువు విద్యార్థుల మధ్య కన్నుమూశారు. ఆయన చివరి శ్వాస భారతదేశ భవిష్యత్తు కోసం యువతకు ఇచ్చిన సందేశమై నిలిచింది. ఆయన జీవితం వైఫల్యాల నుండి విజయ శిఖరానికి సాగిన అద్భుత ప్రయాణం. నిరాడంబరంగా జీవించిన ఆయన నిస్వార్థంగా ఈ లోకాన్ని వీడారు. కేవలం రెండు సూట్ కేసులతో ప్రస్థానం ముగించిన ఆయన వింగ్స్ ఆఫ్ ఫైర్ కోట్ల మంది హృదయాలను తాకాయి. ఆయన భౌతికంగా దూరమైన ఆయన ఆశయం, స్ఫూర్తి ఎప్పటికీ సజీవంగా ఉంటాయి. డాక్టర్ కలాం ఒక మనిషి కాదు, ఆయన భారతదేశానికి లభించిన ఒక శాశ్వత ప్రేరణాత్మక శక్తి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం కాబట్టి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.